MPJ న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా నరసరావుపేట వైసీపీలో బయటపడ్డ విభేదాలు. రంగారెడ్డిపాలెంకి చెందిన వైసీపీ నేత వెంకటేశ్వరరెడ్డిపై దాడి. తనపై జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచరులు దాడి చేశారని బాధితుడు ఆరోపణ. వెంకటేశ్వరరెడ్డికి గాయాలు, నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. జగనన్న ఇళ్ల స్థలాలు, గ్రామంలో జరిగిన రోడ్ల నిర్మాణం విషయంలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచరులు 3 కోట్ల రూపాయలు అవినీతి చేశారని ఫిర్యాదు. అక్రమాలు ప్రశ్నించినందుకు తనపై దాడి చేశారని తెలిపిన బాధితుడు. దాడి ఘటనపై నరసరావుపేట పోలీసులకు వెంకటేశ్వరరెడ్డి ఫిర్యాదు.
మాది నరసరావుపేట మండలం జొన్నలగడ్డ శివారు రంగారెడ్డిపాలెం అనే ఒక గ్రామం అండి. నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా గత కొన్నేళ్లుగా పనిచేస్తూ ఉన్నాను. గత ప్రభుత్వంలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగా బీసీల భూమిని కబ్జా చేసి జగనన్న కాలనీతో ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పేసి ఆ ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా అందులో కన్వెన్షన్ హాల్ కట్టుకొని ప్రజల దగ్గర, మా గ్రామస్తుల దగ్గర, చుట్టుపక్కల అందరి దగ్గర సుమారు 3 కోట్ల రూపాయలు వసూలు చేసి ఆ కన్వెన్షన్ హాల్ని రెంట్కి ఇచ్చుకుంటున్నాడు. ఈ విషయాన్ని, ఈ అవినీతిని ప్రశ్నించాను. ఎందుకు మా ఊరు వచ్చిన రోడ్డుని మీరు వెయ్యలేదు అని, మా నాడు నేడు కింద వచ్చిన స్కూల్ని ఎందుకు కట్టలేదు అని, అట్లనే బీసీల భూమిని ఎందుకు ఆక్రమించారు అని చెప్పేసి నేను ప్రశ్నించానని పార్టీ పెద్దలకి ఈ విషయాలు తెలియపరిచానని ఒక 20 మంది కుర్రవాళ్ళని, నేను ఒక పెళ్లి ఫంక్షన్లో మా ఊర్లో అటెండ్ అవుతుంటే 20 మంది కుర్రవాళ్ళని మారణాయుధాలతో పంపించి నా మీద దాడి చేసి కొట్టి చావబాది, చావు నా కొడక అని చెప్పి కొట్టి చచ్చాడో లేదో అన్నట్టుగా చూసి నేను పడిపోతే పక్కకు లాగి పడేసి వెళ్ళిపోయారు. మా భార్య పిల్లలు వచ్చి 100కి డైల్ చేసి పోలీసు వారిని పిలిచి ఇక్కడికి తీసుకొచ్చి నాకు జాయిన్ చేశారు. ఇక్కడికి జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 20 మంది కుర్రవాళ్ళని పంపించి నువ్వు ఎమ్మెల్సీ తీసుకోవడానికి వీలు లేదు, కేసు వాపస్ తీసుకోమని చెప్పేసి ఒక 20 మంది కుర్రవాళ్ళని తీసుకొచ్చి బెదిరించారు. నేను తీసుకోనని చెప్పాను. తర్వాత సాయంత్రం పూట ఒక 2 కార్లతోటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు డైరెక్ట్గా మా ఊరు వెళ్ళి ఎవరైతే నా మీద దాడి చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాడిని ఎందుకు బతకనిచ్చారు, ఇప్పుడు ఎక్కడున్నాడు వెతకండి అని చెప్పేసి మా ఇంటి దగ్గరికి వెళ్ళి వాకప్ చేపించి తిరిగి లేడు హాస్పిటల్లో ఉన్నారని తెలుసుకొని రిటర్న్ వచ్చారు. దీని మీద నేను పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాను. ఆ కంప్లైంట్ ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని అరెస్ట్ చేయాలనేది ఆయన మీద ఆయన బయట ఉంటే నా ప్రాణానికి ప్రమాదం. ఆల్రెడీ చనిపోయాడని చెప్పేసి వదిలేస్తే నేను బతికాను. ఆయన బయట ఉంటే నా ప్రాణానికి ప్రమాదం. ఆయన తక్షణమే అరెస్ట్ చేస్తేనే నేను నా భార్య పిల్లలు బతికి మనుగడ సాగించగలం.